హాయ్ అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉండడం జరిగింది సార్. ఇదైతే మన యూట్యూబ్ ఛానల్లో ఒక రెండు రోజుల క్రితం అయితే యూట్యూబ్ మన వీడియోస్లో పెట్టడం జరిగింది. ఏడు ఆరు లక్షల పదివేలకైతే పెట్టడం జరిగింది సార్. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకైతే ప్రవీణ్ కుమార్ అన్న నెల్లూరు వాసులు ఇక్కడైతే ఢిల్లీలో అయిపోయిందడం జరిగింది. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకి కమిషన్ ఎక్స్ట్రా సార్ పదిహేను వేలు, ఇన్వాయిస్ ఎన్ఓసి దాంట్లోనే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల్లో ఎన్ఓసి ఇన్వాయిస్ తీసిస్తాను. పదిహేను వేల రూపాయలు కమిషన్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను సార్. కంటైనర్ ఛార్జ్ పద్దెనిమిది వేల ఐదు వందలు నెల్లూరుకి. అక్కడికి వెళ్ళిన తర్వాత బండి చెక్ చేసుకున్న తర్వాత ఇవ్వాలి సార్. ఇప్పుడైతే కంటైనర్ అతను వచ్చాడు బయాజ్. కంటైనర్ అయితే కీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను సార్. కీ అనేది ఈ రోజు నుంచి ఏడు రోజుల వ్యవధిలో అక్కడికి చేరుకుంటుంది బండి అయితే. అక్కడికి వచ్చి హైవే దగ్గరకు వచ్చి అయితే అన్న తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి డీటెయిల్గా చూపిస్తాను బండి అయితే. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకైతే ఇక్కడ ఢిల్లీలో అయిపోయింది జరిగింది సార్. Ertiga రెండు వేల పదిహేడు లిమిటెడ్ ఎడిషన్ బండి, వీడిఐ కంపెనీ నుంచి అలాయ్ వీల్స్ వస్తాయి దీనికి. మెరూన్ కలర్ బండి, ఒరిజినల్ పెయింట్ సార్ ఆల్మోస్ట్ మొత్తం. ఓన్లీ బంపర్కి అయితే టచ్ అప్ లైన్. లిమిటెడ్ ఎడిషన్ బండి, తక్కువ దొరుకుతాయి సార్ ఇలాంటి బళ్ళు. యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ సార్, ఎలాంటి ట్యాంపరింగ్ లేదు. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది దీనికి. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది. పై పైన చూపించేస్తున్నాను, ఆల్రెడీ వీడియో ఉంటుంది మన ఛానల్లో, చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా వందకి తొంభై శాతం అయితే సీట్ కవర్లు ఉండడం జరిగింది sir. Back side A C vents వస్తే company music player, normal A C, A C కూడా చాలా చిల్డ్ ఉంది సార్. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగింది సార్, జెన్యున్ రీడింగ్. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇప్పుడైతే కంటైనర్ అయితే అయితే తీసుకెళ్తున్నారు సార్ గురుగావ్ నుంచి నెల్లూరుకి. ఒక వారం రోజులు వ్యవధిలో అయితే అక్కడ చేరుకుంటాం జరిగింది సార్ బండి అయితే. ఏ నికల్ ఓకేనా వీడియో వీడియో లేదు. హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ బండి సార్. పేపర్స్ అయితే నేను కొరియర్ చేస్తాను. పేపర్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను, అఫిడవిట్ కూడా చేయించాను బండికి. కస్టమరే యాక్సరీస్ చేయించుకున్నారు సార్. ఇక్కడ ఓనర్ ఓనర్ అయితే ఇది సేల్కి పెట్టే ఒక రెండు రోజుల ముందు యాక్సరీస్ చేయించుకోవడం జరిగింది. వెంటనే అయిపోయింది సార్ బండి అయితే, చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ కారు వీడియో ఫుల్ వీడియో తీయడానికి తీసుకొచ్చింది. ఇది కూడా ఇది కూడా సేల్కి ఉంది. రెండు వేల పంతొమ్మిది EcoSport six air bags బండి సార్. ఆప్షనల్, టైటానియం ఆప్షనల్ బండి. ఇది కూడా ఫుల్ వీడియో పెడతాను మన ఛానల్లో, రేపు మార్నింగ్ పెడతాను ఫుల్ వీడియో అనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ బండి, రెండు వేల పంతొమ్మిది, వైట్ కలర్లో ఉంది. ఓకే సార్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Okay sir.